చేసుకుంటుంది. అందుకోసం వాలంటీర్స్ ఎవరు కూడా భయపడొద్దు. మీ ఉద్యోగాలకు ఎటువంటి హాని లేదు. మీకు మెరుగైన ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడున్న ఉద్యోగంతో పాటు మీ దగ్గర ఉన్న శక్తి సామర్థ్యాలు గమనించి అవి పెంపొందించి మీకు మరింత మరి జీతాన్ని కానీ జీవితం కానీ ఇచ్చేది రేపొద్దున నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు. మరి మనకి సెంటర్లో అక్కడ మోడీ గారు ఉంటారు, మరి ఇక్కడ ఏపీలో మనకి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఒక భీమ్లా నాయక్ గా మరి నారా చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే వచ్చి నేనున్నానంటూ ఒకే మనిషి నుంచున్నాడు. అదే మాట మీద ఇప్పటివరకు ఉండి మరి కాపాడుతూ వస్తున్నాడు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుషులు మరి నారా భువనేశ్వరి గారిని ఎంత అవమానించారో మీకు అందరూ తెలుసు. మనందరూ కూడా ఇంట్లో ఆడపడుచులు ఉంటారు, తల్లులు ఉంటారు. మరి మనకి మన ఇంట్లో మనల్ని అవమానిస్తే ఎంత బాధ కలుగుతుంది. ఆ బాధ కూడా వాళ్ళంతా దిగమింగుకొని మరి ప్రజా జీవితం కోసం చేయడం కోసం మరి నారా చంద్రబాబు నాయుడు గారు, వారి కొడుకు, భార్య అందరూ కూడా ప్రజల్లోకి వెళ్లి మమేకమై నిజం గెలవాలని వారు తిరుగుతున్నారు. ఇదంతా కూడా మీరు గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ ప్రజల మనిషి. ఆయన జీవితం నా జీవితం ఒకేలాగా ఉంటుంది. ఎందుకంటే ఆయన సినిమాలో సంపాదించిన డబ్బులు ప్రజలకు పెడుతున్నాడు. నేను అమెరికాలో ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బులు నేను సేవకు పెడుతున్నాను. మరి ఆ డబ్బులు మీరు దాచుకొని మా భార్య పిల్లలు పెడితే ఎంత ఆస్తి సంపాదించి మీరు ఆలోచించండి. ఇప్పుడు నుంచున్న వైసీపీ కార్యకర్త, I mean incharge ఎవరైతే ఉన్నారో మీరు అడగండి, ఏం చేసావు, ఏం చేయబోతావని. సంక్షేమం పేరుతో మోసపోకండి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సంక్షేమ పథకాలు ఆగవు. సంక్షేమం అభివృద్ధి కూడా రెండు కళ్ళు లాంటివి ఏ రాష్ట్రానికైనా. మీరు గమనించండి, సంక్షేమం అభివృద్ధి ఉంటే మన గ్రామాలు బాగుపడతాయి, మన జీవితాలు బాగుపడతాయి, అలాగే మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది. మరి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? అమరావతి రాజధాని అని చెప్పాడు. కానీ పదవిలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నాడు. ఇప్పటిదాకా ఒక రాజధాని కట్టలేదు. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను అడుగుతారు, మీ రాజధాని ఏదంటే నవ్వుతారు వాళ్ళు. మీకు రాజధాని లేదు, మీరు ఎట్లాగా మీరు అభివృద్ధి చెందుతారు అని చాలా హేళన చేస్తూ ఉంటారు వేరే రాష్ట్రం వాళ్ళు. ఇవన్నీ గమనించండి. మనం అనుకోవచ్చు మనకి 1000 2000 పడుతున్నాయి, మన జీవితం హాయిగా ఉందని. అది అట్లా మోసపోకండి. మన జీవితంలో నిజమైన అభివృద్ధి జరగాలంటే మనలో మార్పు రావాలి. సంక్షేమ పథకాలు ఎక్కడికి పోవు. రేపొద్దున ప్రభుత్వం మారిన తర్వాత కూడా మీకు మెరుగైన సంక్షేమ పథకాలు వస్తే తప్పించి ఈ వైసీపీ ప్రభుత్వం లాగా మరి కొంతమందికి ఇచ్చి దాంట్లో కటింగ్ చేసి ఇవ్వదు. కావున మీరందరూ కూడా మీరు ఇంటికి వెళ్ళినప్పుడు రోజుకొక 10 నిమిషాలు మీరు ఆలోచించండి. మీ పిల్లలతో మాట్లాడండి, మీ తల్లిదండ్రులతో మాట్లాడండి. అమ్మా నాన్న, మరి మన జీవితాలు ఇలాగే ఉంటున్నాయి. మరి ఇప్పుడు అన్న రోషన్ అన్న మరి రాజకీయాల్లోకి వచ్చాడు. అన్నని ఎమ్మెల్యే గెలిపిస్తే రేపొద్దున నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతే మన గ్రామం ఎలా బాగుపడుతుంది, అలాగే మన రాష్ట్రం ఎలా బాగుపడుతుంది ఆలోచించండి. నేను కూడా చెప్తున్నా, నేను రాజకీయాల్లోకి డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు. కేవలం నాకంటూ రాజకీయాల్లో ఒక పేరు తెచ్చుకొని, అది కూడా ఒక మంచి పేరు తెచ్చుకొని, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో మంచి పేరు తెచ్చుకొని చింతలపూడిని ఒక రోల్ మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా పెట్టి ఇదిగో ఇలా ఉండాలి, ఏ నియోజకవర్గమైనా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నోటితోటి పవన్ కళ్యాణ్ నోటితో అనిపించుకోవాలి. ఇదిగో నియోజకవర్గం అంటే చింతలపూడిలా ఉండాలి, అది చేసింది రోషన్, రోషన్ యొక్క ప్రజలు, నాయకులు అని కార్యకర్తలు చెప్పుకునే విధంగా ఉండాలని అదే నా తాపత్రయం తప్పించి నాకు డబ్బు కోసం రాజకీయాలకు రావట్లేదు. ఇది మీరు గమనించండి. ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే ఎవరన్నా కూడా మీరు అడగండి, మోసపోకండి. వాళ్ళు మీకు ఓటుకి ఎంత ఇచ్చినా కూడా అవి తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. కానీ మీరు మాత్రం మీ భవిష్యత్తు బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన గ్రామాలు బాగుండాలి. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలంటే కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారి నాయకత్వంలో సాధ్యమవుతుంది. దానికి ఉదాహరణ నేనే. మీరందరూ కూడా సిద్ధమా నన్ను గెలిపించడానికి? మీరందరూ కూడా సిద్ధమా నన్ను గెలిపించడానికి? జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడానికి సిద్ధమా? జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ నమస్తే.
యూత్ లీడర్ అందరూ మాట్లాడారు. ధర్మాజిగూడెంలో మూడో మనిషి కాబోయే ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు. అదృష్టం ధర్మాజిగూడెం గ్రామానికి దక్కింది ఈసారి. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఎవరున్నా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని రెండో వాళ్ళకి సాయం చేయగల శక్తి ఉంది, హెల్ప్ చేయగల శక్తి ఉంది. వాళ్ళ వైసీపీ చూస్తున్నారు 5 సంవత్సరాల నుంచి. ఒక ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మండల ప్రెసిడెంట్.